రాకేష్ గారు, ఇప్పుడు ఇక్కడ అందరికీ వస్తున్న పాయింట్ రఘునందన్ అయినా కైలాష్ గారైనా ఒకటే, ఇంటి అల్లుడి ఫోన్ ట్యాప్ చేసిన కవిత చెప్పిన మాట ప్రధానంగా వస్తుంది. దాంతోపాటు కొంతమంది హీరోయిన్ల ఫోన్లు ట్యాప్లు చేశారని, రకరకాలుగా వైఫ్ అండ్ హస్బెండ్ ఫోన్లు ట్యాప్ చేశారని, ఇంక్లూడింగ్ నిన్న విచారణలో ఏదో హరీష్ రావు ఫోనే ట్యాప్ అయిందని వాళ్ళు సిట్టు వాళ్ళు చూపించారని రకరకాల చర్చలు. ఇలాంటప్పుడు మీరు విచారణకు వెళ్ళి ఎదుర్కోవాలి, ఎదుర్కొంటున్నారు. మీకు ఎందుకు అంటే అధికారుల మీద కానీ ప్రభుత్వంపై కానీ ఇదేదో కావాలని చేస్తున్నారు, కుట్ర చేస్తున్నారు, ఇలాంటి అనుమానాలు ఎందుకు వస్తున్నాయి
Sir good evening sir. Good evening Kalyan గారు, మీకు అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారికి, నల్గొండ జిల్లా అధ్యక్షుడు మిత్రుడు కైలాష్ నేత గారికి, Ten TV ప్రేక్షకులకు. సార్ ఇక్కడ రెండు అంశాలు. ఫస్ట్ అంశం ఏంటంటే, ఎప్పుడు కానీ ప్రతిపక్షం పాలకపక్షాన్ని ప్రశ్నిస్తూ ఉండాలి, పాలకపక్షం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలి అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉండాలి. ఆ ప్రశ్నలు ప్రజల్లోకి బలంగా తీసుకుపోవడానికి ప్రతిపక్షం ఎప్పుడు ప్రయత్నం చేస్తుంటుంది. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, అసలు ప్రతిపక్షం ప్రశ్నించకుండా ఉండాలంటే ఏం చేయాలి? నిరంతరం ఒక ఒక డైవర్షన్ స్కీమ్ తీసుకురావాలి. ఇప్పుడు ప్రధానంగా ఎందుకు ఇవన్నీ కూడా మనకు కరెక్ట్గా ఒక మూడు రోజుల ముందు, సార్ ఇప్పుడు జనరల్గా మీరు నన్ను డిస్కషన్ పిలిచారు, కనీసం ఒక హాఫ్ డేనో వన్ డే బిఫోర్, రేపు మార్నింగ్ నాకు డిస్కషన్ ఉందనుకోండి, ఈరోజు మా వన్ డే బిఫోర్ చెప్తారు, లేకపోతే నాకు ఇప్పుడు డిస్కషన్ రమ్మంటే కూడా కొంత మినిమం పీరియడ్ ఇస్తారు.
చెప్తారు.
ఇస్తేనే కదా నేను స్టూడియో దాకా రాగలిగింది.
అంతే కదా.
ఇప్పుడు హరీష్ రావు గారు ఏదైతే బొగ్గు కుంభకోణం గురించి బయట పెట్టంగానే ఆయన బయట పదకొండు గంటలకు ప్రెస్ మీట్ పెడతాడు, సాయంత్రం నైటు అర్ధరాత్రి ఆయనకు నోటీసులు ఇస్తారు, తెల్లారి పదకొండు గంటలకు పోలీ అది సిట్టు ముందర విచారణకు అటెండ్ కమ్మంటారు. Number one. Number two, ఇప్పుడు సిట్టు విచారణ ఇంతకుముందు కైలాష్ గారు చెప్పినట్టుగా ప్రణీత్ రావు గారిని కావచ్చు, లేకపోతే రాధాకిషన్ రావు గారిని కావచ్చు, లేకపోతే భుజంగరావు ఏమో
భుజంగరావు, తిరుపతి అన్న అందరు చాలామంది అధికారులు ఉన్నారు.
అందరు అధికారులను సిట్ వన్ ఎంక్వైరీ చేసింది.
అవును.
పోలీస్ అధికారులందరినీ సిట్ వన్ ఎంక్వైరీ చేసింది. సిట్ వన్ తూ తూ వాళ్ళతో అయితే లేదు, వాళ్ళు కరెక్ట్ ఎంక్వైరీ చేస్తలేరు అని చెప్పి సిట్ టూ ఏర్పాటు చేశారు. రేపు పొద్దుగల మళ్ళీ తూ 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 ఇదంతా సిట్ టూ తోటి కూడా సిట్ అంటే డైలీ డైవర్షన్. మీకు అది కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కూడా చెప్తాను. కాళేశ్వరం విషయంలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏది చెప్తే అది అన్నారు, ఆ రిపోర్ట్ వచ్చింది. దాని ఏ లే ఇది national dam safety authority correct లేదని చెప్పేసి విజిలెన్స్ ఎంక్వైరీ అనేసారు. విజిలెన్స్ ఎంక్వైరీ రాగానే లే లే విజిలెన్స్ ఎంక్వైరీ కూడా కరెక్ట్ లేదని చెప్పేసి ఘోష్ కమిటీ అనేసారు. ఘోష్ కమిటీ అనగానే ఘోష్ కమిటీ రిపేర్ ఇది కూడా కరెక్ట్ చెప్తలేదని చెప్పేసి సిబిఐ ఎంక్వైరీ. అంటే ఏది మీరు ఒక ఒక నిబద్ధతతో నువ్వు ఏది ఎంక్వైరీ చేస్తావు, దేని గురించి మాట్లాడతావు చెప్పండి.
అంటే రాకేష్ గారు, ఒకవేళ అట్లా మీరు చెప్పిన ప్రకారం అయినా మీకే మంచిది కదా, ఇట్లా కాలయాపన జరుగుతుంటుంది, మీరు మీరు దోషులని ఎక్కడ దొరకరు.
నో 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 లే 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 సార్ సార్ అంటే ప్రజలు ప్రజలు పోనీ sir, no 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 one minute sir, లే మేము ఆందోళన చేయాలి అంటే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ప్రజ పరిపాలన కావచ్చు, రైతు బంధు వల్లే సార్.
దోషులను దొరకరు, మీకెందుకు ఆందోళన ఎందుకు? అది క్వశ్చన్ చేయొచ్చు మీరు.
లేలే కాదు కాదు క్వశ్చన్ చేస్తుంటేనే కదా సార్. ఇప్పుడు రైతు బంధు గురించి మనం ఈ డాష్ మీద డిస్కస్ చేసుకుంటున్నామా సార్? నిన్న ఒకటే యూరియా దొరుకుతలేదు. ఈరోజు కూడా మీకు నిన్న జరిగినటువంటి నారాయణపేటలో జరిగినటువంటి మీకు వీడియో చూపిస్తా, యూరియా దొరుకుతలేదు, దాని గురించి చర్చ జరుగుతుందా? రెండు వేల ఐదు వందలు ఇస్తలేరు మహిళకు, చర్చ జరుగుతుంది. ఏం చర్చ జరుగుతుంది సార్? ఇప్పుడు ఒకటే అడుగుతున్నా, ఈరోజు బొగ్గు కుంభకోణం జరిగింది, తొమ్మిది ఏదైతే టెండర్లు ఉన్నాయో తొమ్మిది క్యాన్సిల్ చేయాలంటే నిజంగానే తప్పు జరగకపోతే, మేము తప్పు జరగలేదు కాబట్టి అటెండ్ అవుతామని చెప్తారు. మా కేటీఆర్ గారు చెప్పారు, హరీష్ రావు గారు చెప్పారు, గతంలో పిలిచినప్పుడు కూడా అటెండ్ అయినాం. నేను తప్పే జరగనప్పుడు నువ్వు ఎందుకు మళ్ళీ పదే పదే, నేనేమంటున్నానంటే దాని గురించి ఎందుకు నువ్వు చేస్తున్నావు?
అదే అదే అడుగుతాను, ఒక్క నిమిషం.
రైతు బంధు పడ్డదా పడుతుందా చెప్పండి,
సో ఇవన్నీ కూడా ప్రజల్ని మభ్యపెట్టడానికి బీఆర్ఎస్ పార్టీ గంధ ఎందుకు ప్రజల్లో ఇప్పటికే వాళ్ళ పల్చన అయిపోయినరు.
మాట్లాడమనండి సార్ రైతు బంధు గురించి ఒకసారి.
పార్లమెంట్ ఎన్నికల్లో సున్నా, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికల్లో ట్వంటీ పర్సెంట్ రాలేదు. మళ్ళీ ఏ రకంగానైనా రాజకీయ లబ్ధి కోసం ప్రభుత్వం మీద బురద జల్లాలి. ఇవాళ నేను చూస్తున్నాం ఒక్కొక్కటిగా. ఇవాళ కేటీఆర్ గారు ఎంత ఘోరాతి ఘోరమైన మాటలు, పరుష పదజాలం ప్రపంచం చూస్తుంది. ఇవాళ నేను కాదు, మీకు తెలియని కాదు, ఏ రకంగా మాట్లాడుతూ ఉన్నారో ప్రపంచం చూస్తుంది. కానీ ఇవన్నీ మాకేం తెలియదు. తర్వాత ఏమంటే చిట్టీలు రాసిచ్చింది నిజం కాదా? ముఖ్యమంత్రి గారి నుంచి ఆదేశాలు వచ్చినప్పుడు అధికారులు చేసింది నిజం కాదా? ఇవన్నీ బయటపడతాయి కదా. ఇవాళ ఎవరు ఆరోపణ చేశారు? కేసీఆర్ రక్తం పంచుకున్న బిడ్డే కదా. ఇప్పుడు మేము ఆరోపణ చేసింది కాదు. ఈటల రాజేందర్ ఎవరండి? ఒక రాజకీయ నాయకుడు. ఆయన ఏమైనా ఆషామాషి వ్యక్తా? తెలంగాణ ఉద్యమంలో పెద్దన్న పాత్ర. ఓ వివేక్ అన్న కావచ్చు, రఘునందన్ రావు గారు కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు. ఇవాళ ఒక్కటండి, ప్రకాష్ గారు ఏం మాట్లాడినారంటే ఇంత మునుపు సోదరు రఘునందన్ రావు గారు చెప్పినారు, ఎంపీ గారు, నువ్వు నాకు ఫోన్ చేయకు, ఫోన్ చేస్తే నాకు ట్యాబ్ అవుతుందని హరీష్ రావు అన్నారని చెప్తుండ్రు. సో ఇవన్నీ కూడా చూస్తే ఒకరి మీద ఒకరు వాళ్ళ కుటుంబంలో గోతులు తవ్వుకునే
ఎప్పుడు మీ ప్రభుత్వంలోనే కదా
అంతకుముందు అన్నారు.
ప్రయత్నంలో భాగంగా ఇది బయటపడింది. కాబట్టి ప్రజల నుంచి వచ్చినటువంటి డిమాండ్ ఆధారంగా ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ అనేది పారదర్శకంగా మీకోసం మా కోసం అధికారులు పనిచేయరు.
రైట్ రైట్
డెఫినెట్గా తప్పు ఎవరిదైనా తప్పే, ఆ శిక్ష మీరు పడితే ఎదుర్కోండి.
సార్.
రైట్,
రైట్ సార్, నేనేమంటున్నానంటే
లేదు మీరు కనుక నిజాయితీ పరులు, ధర్మరాజులు, లేకపోతే ప్రపంచానికి ఆ ఏది మనం నీతికి నిజాయితీకి పట్టం కడితే అబద్ధాలకు పునాదులు వేస్తే ఏ రకంగా జరిగిందో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమ్మిండ్రు.
ఒక్క నిమిషం.
ఇవన్నీ కూడా అబద్ధాలని తేలిపోయింది. డెఫినెట్గా ఎంక్వైరీకి సహకరించండి. తప్పు లేకపోతే బయటకు వస్తారు కదా, ఏముంది అందులో?
అంతే కదా రాకేష్ గారు, ఎంక్వైరీకి సహకరించండి, తప్పు లేకుంటే బయటకు వస్తారు.
ఇవాళ మిమ్మల్ని ఏమి జైల్లో పెడతామని మేమేమైనా ఛాలెంజ్ చేసి వ్యక్తిని గుంజుకపోయేది కాదు కదా, దర్యాప్తు సంస్థలు కదా చేసేది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరోపణ చేసిందో పెగాసస్ అనేది అది కూడా అబద్ధమేనా?
వాటికి సహకరించకపోగా ఇది కార్తీక అంటే వన్డే మ్యాచ్ లెక్క ఒకరోజు అయిపోతుందా అండి?
వాళ్ళు బీజేపీ కాదు కాదు బీ బీజేపీ పార్టీ మీద ఒక అభియోగం చేశారు కదా వాళ్ళు, పెగాసస్ అనేది పెగాసస్ అనేది ఉన్నదా లేదా?
ఒక సాక్షులు విచారించాలి, అవి విచారణలో నిజమా అబద్ధం తెలుసుకోవాలి.
మరి అది కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పలే, కాంగ్రెస్ పార్లమెంట్లో చెప్పింది కదా, జాయింట్ జాయింట్ పార్లమెంట్ కమిటీ కాదు ఏర్పాటు చేయమని కోరింది కదా, అది ఉందా లేదా చెప్పండి.
వందల మంది వేల మంది బాధితులు సిట్టుకు ఇస్తా ఉన్నారు. రఘునందన్ రావు ఆషామాషి వ్యక్తి అండి. ఒక ఎంపీగా పనిచేసిండు, ఎమ్మెల్యేగా పనిచేసిండు,
ఆయన కంటిన్యూగా మాట్లాడుతుంటే మిస్ అయిపోదండి.
పెగాసస్కే మీరు వాడారని కూడా
బీయింగ్ అడ్వకేట్
లేలేక సార్, ఆయన కంటిన్యూ
ఇక్కడ వాడారని కైలాష్ గారు
కాదా?
మాట్లాడితే పోదు.
ఒక్క నిమిషం చెప్పండి.
నేనేమంటానంటే పెగాసస్ మీద Congress party joint parliamentary committee ఏర్పాటు చేయమని కోరింది. మరి అది కూడా ఆరోపణేనా? అంటే ఇప్పుడు నేనేమంటానంటే వాళ్ళు చేసే ఆరోపణ మేమేమంటున్నాం, మేము బీజేపీ లెక్క మేము తప్పించుకోవడానికి ప్రయత్నం చేయలేదు. మేమేమంటున్నాం, మా మీద ఎంక్వైరీ చేస్తుంటే చెయ్యండి, మేము వద్దనట్లేదు.
అవును కదా, ఎంక్వైరీ చేయవాడు కోర్టులకు ఎందుకు పోతున్నావు?
కానీ వన్ మినిట్ వన్ ఆగా ఆగరాదు, ఎందుకు మధ్యలో ఎందుకు వస్తున్నావు, నీకు ఎందుకు ఆవేశపడుతున్నావు?
అవునండి,
కాదు కాదు, మీ ఇల్లీగల్ అఫైర్స్ బయటపడ్డాయనా మీ మంత్రి, లేకపోతే మీ సీఎం అని ఎవరు నడిపిస్తారో అవి బయటపడ్డాయనా?
ఏమి ఏమ ఏమైంది?
మా మీద ఎందుకు అరుస్తున్నావు నువ్వు?
ఏమి ఏమి ఎంక్వైరీ జరిగిందండి?
ఆగు, నువ్వు సబ్జెక్ట్ ఆగు, నువ్వు సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ మాట్లాడు, సబ్జెక్ట్ మాట్లాడకుండా దేనికి మాట్లాడుతున్నావు నువ్వు?
సినిమా హీరోల గురించి మాట్లాడినావా మేమేమన్నా? ఇల్లీగల్ ఏమున్నదండి అలా? సినిమా హీరోలకు సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ జరిగింది వింటున్నామా అండి?
నేనే కాదు, ఎవరు తీ బయట తీ, నువ్వే కదా గవర్నమెంట్, నువ్వే కదా గవర్నమెంట్, నువ్వే కదా.
దేని గురించి?
ఎవరు రాసిరు మొన్న? ఏ పత్రిక రాసింది?
అవునండి తెలుస్తుంది.
ఏ మీడియా రాసింది?
ఎందుకు ఉరుకుతున్నావు? ఎందుకు పారిపోతున్నావు?
గోళీలు మింగిర్రు అని చెప్పేసి ఒక పత్రిక రాస్తుంది, దాని గురించి ఎందుకు మాట్లాడవు?
ఎందుకు పారిపోతున్నావు? తప్పించుకోవద్దు, ఎంక్వైరీకి సహకరించు.
ముగ్గురు రా ముగ్గురు రిపోర్టర్లు అరెస్ట్ చేస్తారు, దాని గురించి ఎందుకు మాట్లాడవు?
ఒకవేళ నువ్వు తప్పు చేయకుంటే ధర్మరాజు తమ్మును అయితే నీకు తెలుస్తుంది కదా సిట్టు.
నేను మాట్లాడుతుంది సార్, మీరు ఇంకా అరుస్తుంటారు సార్. ప్రభుత్వంలో ఉన్నారా, ప్రతిపక్షంలో ఉన్నారా?
దానికి ఎందుకు నువ్వు పది సంవత్సరాలు పరిపాలించి ఎంక్వైరీకి సహకరించకుండా ఇగో
నేను అడిగిన దానికి ఏంది అది చెప్పకుండా ఏదో డైవర్ట్ చేసుడు.
Right right thank you thank
Revanth Reddy చేసిండు,
నేను ఒకటే అంటున్నాం,
you Kailash గారు, thank
బట్టి చేసిండ్రు,
మేము సిద్ధంగా ఉన్నాం అటెండ్
you
ఏమిటండి ఆరోపణలు?
కావడానికి, మేము పే చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
thank you Rakesh గారు, thank you Kailash గారు. Right
Congress party భయపడి ప్రజలకు ఇచ్చిన ఏ హామీని అమలు చేయలేక మహిళలకు రెండు వేల ఐదు వందలు తులం బంగారం, నాలుగు వేల పెన్షను, ఆరు వేల పెన్షను ఏది ఇయ్యలేక పారిపోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వచ్చినాక ఎవరు ఆ సీట్లు ఎసరు పెట్టకుండా చూసుకుంటారు.
కళ్యాణ్ గారు, దొంగతనం చేసినటువంటిది ఖచ్చితంగా బయటపడుతుంది, శిక్ష తప్పదు. అందుకోసమే మున్సిపాలిటీ ఎన్నికల్లో నాలుగు ఓట్ల కోసం జరుగుతున్నటువంటి డ్రామా కళ్యాణ్ గారు. పారిపోయింది మీరు. మరి హైకోర్టులో స్టే ఎందుకు తెచ్చుకుంటున్నావు?
ఎంబడొక మంత్రిని దొరకపోయాడు.
హైకోర్టులో స్టే ఎందుకు తెచ్చుకుంటున్నారు కళ్యాణ్ గారు?
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి అసలు అక్కడ ఇన్వెస్ట్మెంట్కి ఏం సంబంధం అండి?
హైకోర్టులో కళ్యాణ్ గారు వీళ్ళు ఎందుకు హైకోర్టులో పోతున్నారు?
పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎందుకు పోయిండు అంటే ఇక్కడ పొగ పెట్టకుండా ఉండడానికి.
సుప్రీంకోర్టు ఎందుకు పోతున్నారు?
రేపు పొద్దుగాల వచ్చేసరికి భట్టి గారు
సుప్రీంకోర్టులో
right
కాదు పొంగులేటి గారు, అదేవిధంగా కోమటిరెడ్డి గారు అందరు కలిసి సీట్ ఎక్కడ గుంజుకుంటారని ఎంబడి పట్టుకపోయిండు.
చక్రధర్ అని చెప్పేసి ఒక ఆయన ఆ ఆరోపణ చేస్తే దాని మీద స్టే ఎందుకు తెచ్చుకున్నారు? హరీష్ రావు,
right thank you thank you Rakesh గారు,
అంతకుమించి ఏమున్నా చెప్పండి.
హరీష్ రావు గారు,
కాదు కాదు,
thank you Kailash గారు.
ఇవన్నీ
స్విట్జర్లాండ్ దావోస్కు
మొత్తానికి
ప్రపంచాన్ని నమ్మేద్దు రాకేష్ గారు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎందుకు పోయిండు?
phone tapping phone tapping right right
పొంగులేటికి ఏం పని ఉన్నది? ఏం లేదు, తన సీటు కాపాడుకోవడానికి ఎప్పటికొక డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి, అదే పని మీద ఉన్నారు, అంతకు మించి ఏం లేదు.
ఖచ్చితంగా వీళ్ళు చేసినటువంటి తప్పు, వీళ్ళు చేసిన అవినీతి, దొంగతనం అన్ని ఇవాళ బట్ట బయలైనాయి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి తాపగా అంటారు కవిత కాదు కవిత ఆరోపణ చేసిందంటే అలా భర్త చేసే దందా అయింది అని ఫోన్ ఎందుకు ట్యాప్ చేస్తారు?
పట్ట పగలు నిట్ట నిలువు పది సంవత్సరాలు జరిగిన దోపిడీ ఎంక్వైరీకి సహకరించాలి.
అవి నా సాక్ష్యాధారాలు బయట పెట్టమని చెప్పండి, అంతే కదా.
right thank you. చూద్దాం, అవన్నీ సిట్ విచారణలో తేలబోతున్నాయి, చూద్దాం. Thank you.